ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష.
తారకరత్నకి నివాళులర్పించిన కావ్య క్రిష్ణారెడ్డి గారు. కీర్తిశేషులు నందమూరి తారకరత్న గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కావలి tdp పార్టీ ఇన్ఛార్జ్ కావ్య క్రిష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆదివారం తారకరత్న గారికి నివాళులర్పించారు. తారకరత్న గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా క్రిష్ణారెడ్డి గారు మాట్లాడుతూ యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారి వెంట నడిచి ఆయన సిద్ధాంతాల్ని, ఆలోచనల్ని ప్రజల్లోకి తీసుకువెళ్లే క్రమంలో అకాల మరణం చెందడం బాధాకరమన్నారు. తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి ఆయన కూడా నడుం బిగించి కష్టపడ్డారన్నారు. తెలుగుదేశం పార్టీకి ఆయన చేసిన సేవలు మరవలేనివని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కావలి పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, tdp రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి tdp రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రత్న గారి మొదటి వర్ధంతి నేడు. నాడు యువగళం కార్యక్రమాన్ని తను ముందుండి నడపాలని, ఈ రాష్ట్ర ప్రజలకి నారా లోకేష్ బాబు గారిని పరిచయం చేయాలని, ఆయన యొక్క ఆశయాలు, ఆయన యొక్క ఆలోచనలు, ఆయన యొక్క డైనమిక్ నిజాన్ని ప్రజలకు తెలియజేయాలని తపనతో నందమూరి తారక రత్న గారు యువగళం కార్యక్రమానికి విచ్చేస్తున్న సందర్భంలో అనుకోని సందర్భంలో హెల్త్ బాగలేకుండా రావటం, ఆయన ఈ రోజున సంవత్సరం కిందట చనిపోవడం జరిగింది. వారి ఆత్మకు శాంతి కలగాలని వారికి నివాళులు అర్పిస్తూ ఆ నాయకుడి యొక్క ఆశయ సాధనలో తెలుగుదేశం పార్టీ ముందుంటుందని నందమూరి రామారావు గారి ఆశయ సాధనలో మనవడుగా ప్రాణాలు అర్పించినటువంటి తారక రత్న గారికి మరొక్కసారి నివాళులు అర్పిస్తున్నాను.
కావ్యాన్ని సత్కరించిన టీఎన్ఎస్ఎఫ్ నాయకులు. టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర కార్యనిర్వాహక అధికారి దార్ల శివకుమార్, జిల్లా ఉపాధ్యక్షులు బొచ్చు కిషోర్, జిల్లా కార్యదర్శి కె మనోజ్ కుమార్, కావలి పట్టణ నాయకుడు సాయి తేజారెడ్డి ఆధ్వర్యంలో టీఎన్ఎస్ఎఫ్ నాయకులు విచ్చేసి కావలి నియోజకవర్గ tdp ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి గారిని గజమాలలతో సత్కరించారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తీసుకురావడానికి, కావలి ఎమ్మెల్యేగా మిమ్మల్ని గెలిపించడానికి, chandrababu naidu గారిని ముఖ్యమంత్రిగా చేయడానికి శాయశక్తులా కృషి చేస్తామని అన్నారు. టీఎన్ఎస్ఎఫ్ నాయకులకి కృష్ణారెడ్డి గారు ధన్యవాదాలు తెలిపారు.
దీపక్ ఈఎన్టీ కేర్ గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, tdp ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, నెల్లూరు. Phone number 8639948693.